Body dysmorphic disorder గురించి గతంలో నేను చాలా వీడియోలు పెట్టాను. ఈ ఈ మధ్యకాలంలో కాస్మెటాలజీ పేరుతోటి కాస్మెటాలజీ డెంటిస్ట్రీ అని, కాస్మెటాలజిస్టులని, బ్యూటీ క్లినిక్లని, ప్లాస్టిక్ సర్జన్స్ వీటిలన్నిటికీ వెళ్ళే వాళ్ళు నిజంగా అవసరమై వెళ్ళే వాళ్ళ కంటే తమలో ఏదో లోపం ఉంది, లోపం ఉంది, లోపం ఉంది, లోపం ఉందని చెప్పేసి విపరీతంగా వర్రీకి, టెన్షన్కి, యాంగ్జైటీకి, డిప్రెషన్కి గురై ఆ లోపాలు సరిదిద్దుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ. ఉదాహరణకి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఐశ్వర్య కంటే అందంగా ఉంటుంది, శ్రీదేవి కంటే అందంగా ఉంటుంది, చాలా అనుభూతితో చూడాలనిపిస్తుంది, ఒక అద్భుతమైన లుక్, స్టన్నింగ్ బ్యూటీ అంటాం కదా, అలా అనమాట. అమ్మాయికి ప్రాబ్లం ఏంటంటే తన ముక్కు దగ్గర ఏదో సంథింగ్ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవాలనే ఉద్దేశంతో నిరంతరం తనలో తన తనలో తన తనలో తను కుమిలిపోవడానికి కారణమైంది. సెల్ఫ్ ఇమేజ్ సైకాలజీ రాసిన ఆయన కూడా ఇదే అంటాడు. నా దగ్గరికి వచ్చి, ఆయన ప్లాస్టిక్ సర్జన్, యాక్చువల్గా బుక్స్ రాసిన సైకాలజీ మీద, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నిజంగా అవసరమయ్యి ప్లాస్టిక్ సర్జరీకి వచ్చే వాళ్ళు ఓకే, బట్ నూటికి తొంభై ఐదు శాతం మంది తనకి ఏ ప్రాబ్లం లేకపోయినా ఏదో ప్రాబ్లం ఉంది అనుకుని దాన్ని మాడిఫై చేసుకోవడానికి, రిపేర్ చేసుకోవడానికి, అందంగా తీర్చిదిద్దుకోవడానికి వస్తుంటారు. నిజానికి వాళ్ళకి మనసుకి ట్రీట్మెంట్ ఇవ్వాలి కానీ శరీరానికి కాదు అని. ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంటుంది, తనలో లోపం ఉందని ఫీల్ అయింది. ఒక అబ్బాయి అయితే చాలామంది దగ్గర తిరిగాడండి, తన ముక్కుకు ప్రాబ్లం ఉంది, ముక్కు ప్రాబ్లం ఉంది, ముక్కు ప్రాబ్లం ఉందని చెప్పేసి. స్టీల్ ప్లాంట్లో అబ్బాయి లక్ష లక్షల ఖర్చు పెట్టుకున్నాడండి. ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళాడు, బోలంత ఖర్చు పెట్టుకున్నాడు. పోనీ అదంతా అయిపోయిన తర్వాత అద్దంలో చూసుకుంటే తన ముక్కు తనకు నచ్చిందా? నచ్చలేదు. ఈవెన్ మైకల్ జాక్సన్ ఆల్సో తనకు నచ్చలేదు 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 అని చెప్పేసి నంబర్ ఆఫ్ బాడీ సర్జరీ చేసుకున్నాడు, ముక్కుకి మరీ సర్జరీ చేసుకున్నాడు, ఆఖరికి ప్లాస్టిక్ ముక్కు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. అవసరం ఉన్నా లేకపోయినా సరే తమకు అందంలో లోపం ఉందని అద్దంలో పదే పదే చూసుకుంటూ అసలే బాలేనా అందంగా లేనని ఫీల్ అవుతూ, ఇక్కడ ఏదైనా మచ్చ ఉంటే మచ్చని పిండుకుంటూ, మటు ఉంటే మట్టుని పెంపుకుంటూ, అలా బాగుంటాను ఇలా బాగుంటాను అని చెప్పేసి పదే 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 అద్దంలో చూసుకుని తన అద్దంలో ప్రతిబింబం తనకే నచ్చక నచ్చకపోయేటప్పటికీ దానికి ఏ విధంగా ఎక్కడ రిపేర్లు చేస్తారు, అది బ్యూటీ క్లినిక్లో చేస్తారా, పళ్ళు ప్రాబ్లం అయితే కాస్మెటిక్ డెంటిస్ట్రీ అని వచ్చింది. పూర్వకాలం పళ్ళు ఊడిపోతే కట్టించుకోవడానికి, పళ్ళు పీకించుకోవడానికి, పుచ్చిపళ్ళు పీకించుకోవడానికి ఇటువంటి వాటికే వెళ్ళేవారు డెంటి డెంటల్ డాక్టర్ దగ్గరికి. ఇప్పుడు డెంటల్ డాక్టర్లు మెంటల్ డాక్టర్లాగా అవతారం ఎత్తారు. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అనే ఫీలింగ్ క్రియేట్ చేసి అందమైన పళ్ళు కట్టేదే అందరే పెళ్ళిళ్ళు అవుతాయి, లేదంటే మార్కెటింగ్లో సక్సెస్ అవుతాయి అన్నట్టుగా కాస్మెటిక్ డెంటిస్ట్ వచ్చింది. ఇంకా కాస్మెటాలజీ, డెర్మటాలజిస్టులు పూర్వకాలం డెర్మటాలజీ అవతారంతో పనులు చేసేవారు. చర్మానికి దొద్దుల్లో లేకుంటే తామరో దురదో ఎగ్జిమో ఇటువంటి ఏమైనా వస్తే దానికి ట్రీట్మెంట్లు ఇచ్చేవారండి. ఇప్పుడు డెర్మటాలజిస్టులు అందరూ చేసే పని ఏంటంటే ఇప్పుడు రిచ్ బిజినెస్ అండి. కాస్మెటాలజిస్టు, కాస్మెటా కాస్మెటాలజీ డెర్మటిస్టులు, డెర్మో కాస్మెటాలజిస్టులు ఇలా పేర్లు మార్చుకుని అందం కోసం, బ్యూటీనెస్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇంకా ఎంఎస్ తర్వాత ఎంసీహెచ్ అనేది ప్లాస్టిక్ సర్జన్ అండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో ఒక ఇద్దరు ముగ్గురు లేడీ పేషెంట్లు ట్రీట్మెంట్ ఇచ్చాము, క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళు, వాళ్ళకి బ్రెస్ట్లు రిమూవ్ చేశారు. పూర్వకాలం నేను నైంటీ వన్ ఆ టైంలో, ఈ మధ్య రీసెంట్గా ఆయన హైకోర్టు జడ్జిగా రిటైర్ అయ్యాడు నాలుగైదేళ్ల క్రితం. వాళ్ళ వైఫ్ అయితే నైంటీ టూ ఆ టైంలో బ్రెస్ట్ని రిమూవ్ చేశారు క్యాన్సర్ తోటి. ఆవిడ కూడా తనలోకి ఏదో ప్రాబ్లం ఉంది ప్రాబ్లం డిప్రెషన్లోకి వెళ్తే నైంటీ టూలో నేను ట్రీట్మెంట్ ఇచ్చాను. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ బ్రెస్ట్ దగ్గర లేదు అనే ఫీలింగ్ లేకుండా ఏదైనా ప్యాడ్ పెట్టుకోమని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు కాస్మెటాలజిస్టులు, ప్యాడ్ బదులు సిలికాన్ ఇంప్లాంట్ పెడుతున్నారు. అది అవసరార్థం జరిగే ప్లాస్టిక్ సర్జరీ అంటే అవసరార్థం. ఈ క్యాన్సర్ పేషెంట్ అందరూ కూడా నాకు ఏదో లోపం ఉంది లోపం ఉందని ఫీల్ అయితే కౌన్సిలింగ్స్ థెరపీస్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మూడ్ని బాగా చేయడం, సెల్ఫ్ ఇమేజ్ని పాజిటివ్గా మార్చుకోవడం చేసుకుంది. అయితే నిజంగా బ్రెస్ట్లు అందంగా ఉన్న వాళ్ళు బ్రెస్ట్ పొడుగ్గా ఉన్నాయని కొంతమంది, పొట్టుగా ఉన్నాయని కొంతమంది, లావుగా ఉన్నాయని కొంతమంది, కొబ్బరి బండాలో ఉన్న కొంత కొబ్బరి బండాలో లేవని కొంతమంది డాక్టర్లు సంప్రదించే వాళ్ళు ఉన్నారు. కోనేరు లాంటి ముక్కు కావాలని దానికోసం శ్రీదేవి కూడా ముక్కు పొడిగించుకుంది, అల్లు అర్జున్ కూడా ఏదో చేయించుకున్నాడు, ఇంకొకరు ఎవరు ఏదో చేయించుకున్నారు, మనం న్యూస్లో చూస్తున్నాం. లుక్ కోసం చేయించుకునే వాళ్ళు ఉన్నారు. లుక్ బాగున్నా సరే నాకు బాగాలేదు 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 అని ఫీల్ అయ్యి సెల్ఫ్ ఇమేజ్ నెగిటివ్గా మార్చుకున్నారు. అందుకే సెల్ఫ్ ఇమేజ్ సైకాలజీ అని చెప్పేసి మీకు మ్యాక్స్వెల్ రాసింది, ఆయన ప్లాస్టిక్ సర్జన్ సైకాలజీ పుస్తకాలు రాసింది అనేది సెల్ఫ్ ఇమేజ్. నీ ఇమేజ్ పట్ల నీకున్న భావం ఏంటి, బాగుందా అనుకుంటా, బాగాలేవు అనుకుంటా, అందంగా ఉన్నావా అందంగా లేని అనుకుంటావా. Body Dysmorphic Disorder లో ఏంటంటే తమ అందంగా ఉన్నా సరే అందంగా లేవని పదే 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 ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి భయాలకి ఆందోళనకి గురవుతారు. ఎవరికి చూపించలేక తమలో తమలు కుమిలిపోతూ అద్దంలో ఎక్కువ చూసుకుంటూ దిగులుపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. ఇటువంటి వాళ్ళకి వెళ్ళవలసింది కాస్మెటాలజిస్ట్ దగ్గరకో, బ్యూటీ క్లినిక్ దగ్గరకో, డెర్మటాలజిస్ట్ దగ్గరకో, కాస్మెటాలజీ డెంటిస్ట్ దగ్గరకో, ప్లాస్టిక్ సర్జన్ దగ్గరకు కంటే ముందు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలని మ్యాక్స్ వాళ్ళు చెప్తుంటాడు. సైకాలజిస్టులు కౌన్సిలింగ్ థెరపీల ద్వారా కూడా తగ్గకపోతే నిజంగా ఫిజికల్ కంప్లైంట్, నిజంగా అందంలో డిజబిలిటీ ఉంటే వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు. అందంగా ఉండి కూడా అందంలో లోపాలు లేకపోయినా లోపం ఉందని ఫీల్ అయితే మాత్రం కౌన్సిలింగ్స్, థెరపీస్ అవసరమైతే కొన్ని సందర్భాల్లో యాంటీ డిప్రెషన్స్ కానీ, అవసరమైతే కొన్ని సందర్భాల్లో యాంటీ సైకోటిక్స్ కూడా కానీ, సైకాలజీ కౌన్సిలింగ్ థెరపీలు, బిహేవియర్ థెరపీ, సెల్ఫ్ ఇమేజ్ని డెవలప్ చేస్తూ, Self-Esteem డెవలప్ చేస్తూ, సెల్ఫ్ రెస్పెక్ట్ని డెవలప్ చేస్తూ, తనను తను ప్రేమించుకో. Self love is the best love. ఎప్పటికప్పుడు మీ పేరు పెట్టుకోండి, this is Krantikar, I love myself, I can, I'm the best అని పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం అనుకుంటూ ఉండండి. మిమ్మల్ని మీరు చూసుకునే I love you, నీ ముదుడు చాలా అందంగా ఉంది, your forehead is looking so good, your eyes are so good, నువ్వు నవ్వితే భలే ఉంటావు, నీకు నువ్వు పొగుడుకోండి. పాత సెల్ఫ్ ఇమేజ్ తీసి కొత్త సెల్ఫ్ ఇమేజ్ పెట్టండి. ఫ్రేమ్ రీఫ్రేమ్ అంటాం. స్విచ్ ఓవర్ అవ్వండి, యాంకర్ చేసుకోండి. స్విచ్ చేసినప్పుడు ఈ పాత ప్రతిబింబం NLP పాత ప్రతిబింబం ఏదైతే ఉందో కొత్త ప్రతిబింబం వస్తుంది. ఆ ప్రతిబింబం తోటే మీకు మీరు కనపడతారు, మీరు కూడా సమాజానికి అదే కనపడతారు. సో ఈ కౌన్సిలింగ్స్, థెరపీస్ వీటి ద్వారా కూడా తగ్గకుండా మీకు నిజంగా అందమైన ప్రాబ్లమ్స్ ఉంటే ఇందాక చెప్పుకున్న వాళ్ళు ఏదో ఒక నిపుణుల దగ్గరికి వెళ్ళి మీకు చేసుకోవచ్చు. కానీ నూటికి తొంభై ఏడు శాతం మంది ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కాదండి. మానసిక సమస్యల వల్ల, పూర్ సెల్ఫ్ ఇమేజ్ వల్ల, నెగటివ్ సెల్ఫ్ ఇమేజ్ వల్ల, రకరకాల అడ్వర్టైజ్మెంట్లు పడితే fair and lovely, fair and అది అలా రకరకాల అడ్వర్టైజ్మెంట్లో అందం అంటే ఇలాగ ఉంటారు, అందం అంటే ఎలాగ ఉంటారు, అందం అంటే ఈ బట్టలు, అందం అంటే ఈ షేప్ అంటే ఈ షేప్ అని చెప్పేసి బ్యూటీ అడ్వర్టైజ్మెంట్లు, కాస్మెటాలజీ డెంటిస్టులు, డెంటిస్ట్ అడ్వర్టైజ్మెంట్లు, ప్లాస్టిక్ సర్జన్ అడ్వర్టైజ్మెంట్లు, వీటిలన్నింటి వల్ల మేము ఏదో లోపం ఉందని అనుకుంటారు. మీ లోపం శరీరానికి కాదండి, ఇక్కడికి. ఊ అంటారా బాబు, ఊ అంటారా? మీరు ఊ అంటే కౌన్సిలింగ్స్ తీసుకున్న సీడీలు వీడియోలు వినండి, బ్రహ్మాండంగా అయిపోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ పెట్టండి, కామెంట్ బాక్స్లో మీకు ఏదైనా ఫీలింగ్ వస్తే ఆ ఫీలింగ్ పెట్టండి, మీకు ఏదైనా డౌట్ వస్తే డౌట్ టెక్స్ట్ చేయండి. ఇంకేదైనా కొత్త వీడియో కావాలనుకుంటే మీ డౌట్ల ప్రకారం ఆ వీడియో తయారు చేయడానికైనా కావాలంటే అది రాయండి. ముందు మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధువులు చుట్టాలు ఫ్రెండ్స్కి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నేను మంచి వీడియోలు చేయాలంటే నాకు కొంచెం అటు నుంచి మోటివేషన్ కావాలి. అండ్ ఇది ఇది అవసరమైన వాళ్ళకి, ఈ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా అన్నదంటే హోప్ is oxygen create చేయడం నా డ్యూటీ. హోప్ని క్రియేట్ చేద్దాం, ఆప్టిమిజాన్ని.
నా program psychology programs, personal development, motivational programs మీ ఊర్లో, మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీ స్వచ్ఛంద సంస్థల్లో, మీ మార్కెటింగ్ కంపెనీల్లో, రియల్ ఎస్టేట్ కంపెనీలో, సాఫ్ట్వేర్ కంపెనీల్లో, స్కూళ్ళు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీ ఎక్కడైనా సరే నా ప్రోగ్రామ్ పెట్టుకోండి. యాభై నుంచి ఐదు ఆరు వేలు, ఐదు వేలు, పదివేలు మంది వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. నా ల్యాప్టాప్లో సుమారు ఆరు వేల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను తయారు చేసుకుని ఉన్నాయి. అణువు నుంచి బ్రహ్మాండం వరకు ఏ టాపిక్ అయినా కవర్ చేస్తాను. Stress management, time management, parenting, wife and husband relations, marketing skills, management skills. ఒక జీరో హీరో అవడం వల్ల నా ప్రోగ్రామ్ మీ ఊర్లో కావాలన్నా, మీ అపార్ట్మెంట్లో కావాలన్నా, మీ కమ్యూనిటీ కావాలన్నా, రిలేషన్షిప్ మేనేజ్మెంట్, బంధాలు అనుబంధాలు, బెటర్ మ్యారిటల్ హార్మనీ, నన్ను పిలవండి. ఉందిలే మంచి కాలం ముందు మందికి మీ Dr.KRANTIKAR. నమస్తే.